Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో కొత్త విషయాన్ని మనం తెలుసుకుందాం. భారత రాజ్యాంగం భారత పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులైన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రంతో పాటు సమాచార హక్కు కూడా ముడిపడి ఉంది. ఈ అవినాభావ సంబంధాన్ని న్యాయ వ్యవస్థ కూడా దీన్ని పలు సందర్భాల్లో గుర్తించింది. ప్రజాస్వామ్యం సరిగా మనుగడ సాగించాలంటే సమాచారాన్ని ప్రజలకు చేరువలో లభ్యం చేయడం అత్యంత అవసరమని ప్రకటించింది. నేటి ఆధునిక యుగంలో అభివృద్ధికి కూడా సమాచారమే కీలకమని, అభివృద్ధికి సంబంధించిన ప్రతి ప్రక్రియలోనూ అవసరమని భావించింది. అందుకే సమాచార హక్కు చట్టాన్ని రెండు వేల ఐదు సంవత్సరంలో రూపొందించింది. రెండు వేల ఐదు మే పదకొండున లోక్సభలో ఆమోదించబడిన ఇది ఇరవై రెండవ చట్టం. ఈ చట్టాన్ని పౌరులకు ఆచరణయోగ్యమైన సమాచార హక్కును కల్పించడానికి, తద్వారా ప్రజా సమస్యల సమాచారాన్ని ప్రజలకు చేరువలోకి తేవడానికి మరియు ప్రతి ప్రజా సంస్థలో పారదర్శకతతో ముడిపడిన జవాబుదారీతనాన్ని అభివృద్ధిపరచడానికి, అందుకు సాఫల్యం చేసే యంత్రాంగమైన కేంద్ర మరియు రాష్ట్ర సమాచార కమిషన్లను ఏర్పాటు చేయడానికి రూపొందించబడి అమలులోకి తీసుకువచ్చారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో సమాచారం ప్రాణవాయువు లాంటిదనడంలో ఏమాత్రం సందేహం లేదు. పౌరులు తమ ఎంపిక నిర్ణయాలను పూర్తి విషయ పరిజ్ఞానంతో తీసుకురావడంలో సమాచారం అత్యంత కీలక పాత్రను పోషిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో పారదర్శకత, మంచి పాలనా విధానాలు నెలకొల్పాలంటే పౌరులకు సమాచారాన్ని అందుబాటులోకి తీసుకురావడం తప్పనిసరి. అంతేగాక ప్రజలు తమ పాలకులు, కార్యనిర్వాహక వర్గం నిర్వహిస్తున్న పాత్రను తులనాత్మకంగా విశ్లేషించి తమ అభిప్రాయాలను, భావాలను, సమాచార విజ్ఞానాన్ని నిర్భయంగా, నిష్పక్షపాతంగా వెల్లడించడానికి కూడా సమాచారాన్ని వారి సౌలభ్యంగా అందుబాటులోకి తీసుకురావడం తప్పనిసరి. పౌరులకు సమాచారాన్ని ఎటువంటి గోప్యత లేకుండా చేరువలోకి తీసుకువచ్చినప్పుడు అది సుపరిపాలనకు పునాది వేస్తుందనడంలో సత్యదూరం కాదు. పౌరులకు సమాచారాన్ని చేరువలోకి తీసుకువచ్చి తద్వారా ప్రభుత్వ విభాగాలలో జవాబుదారీతనం, పారదర్శకత, సుపరిపాలనను పెంపొందించి అవినీతి రహిత సమాజానికి పునాది చేయడానికి ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో ఉన్న ముఖ్యాంశాలు. ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుండి పౌరులకు సమాచారాన్ని అందుబాటులోకి తీసుకురావడం ఒక సాధారణ ప్రక్రియ.
పౌరులు కోరిన సమాచారాన్ని చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే తిరస్కరించే అంశాన్ని ఈ చట్టంలో విస్పష్టంగా చెప్పబడింది. ఈ చట్టం భారత పౌరులందరికీ సమాచారాన్ని పొందే హక్కును కల్పించింది. ఈ చట్టం ప్రకారం పౌరులు కాని వ్యక్తులు, సంస్థలు సమాచారాన్ని పొందే హక్కు లేదు. ఈ చట్టం ప్రజా సంస్థలు ప్రజలకు స్వచ్ఛందంగా వెల్లడించవలసిన సమాచారాన్ని, అదేవిధంగా పౌరులు దరఖాస్తు చేసుకున్నప్పుడు మాత్రమే లభ్యం చేయవలసిన సమాచారాన్ని గూర్చి సమగ్రంగా చెప్పబడింది. ఈ చట్టంలో పౌరులు కోరిన సమాచారాన్ని ఇవ్వవలసిన గరిష్ట కాల పరిమితులను కూడా స్పష్టంగా నిర్వచించడం జరిగింది. ఈ చట్టం ప్రకారం సమాచార హక్కు అనే పదాన్ని చాలా విస్తృతమైన అర్థంలో నిర్వచించారు. సమాచార హక్కు పరిధిలో ఫైళ్ల నమూనాలను, ప్రజోపయోగ పనులను నమూనాలను తనిఖీ చేయడం అంతర్భాగంగా చెప్పబడింది. సమాచారాన్ని ప్రజలకు సౌలభ్యంగా అందించడానికి ఈ చట్టంలో ప్రత్యేకమైన యంత్రాంగాన్ని కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయు విధానాన్ని స్పష్టీకరించింది. ఈ చట్టం లక్ష్యం ప్రభుత్వ శాఖల్లో పారదర్శకతను పెంచడం అనేది. అంతేకాకుండా అధికారులు తమ విధుల్లో జవాబుదారీగా ఉండేలా చేయడం, ప్రభుత్వ నిర్ణయాలు, విధానాలు గురించి పౌరులు సమాచారం తెలుసుకునే హక్కు కూడా ఉంది. అంతేకాదు, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, పంచాయతీలు, మున్సిపాలిటీలు, ప్రభుత్వ ఆధీనంలోని సంస్థలు, ప్రభుత్వ నిధులతో నడిచే స్వయం సంస్థలు ఏవైనా ఈ చట్ట పరిధిలోకి వస్తాయి. ఈ చట్టం ద్వారా ఎలా సమాచారం పొందాలంటే సంబంధిత శాఖ యొక్క ప్రజా పౌర సంబంధ అధికారికి దరఖాస్తు చేయాలి. అంటే ప్రత్యక్షంగా లేక రిజిస్టర్ పోస్టు ద్వారా అయినా పంపవచ్చు. దరఖాస్తు ఫీజు కేవలం పది రూపాయలు. ఈ పది రూపాయలు కోర్టు ఫీ స్టాంపు లేదా పోస్టల్ ఆర్డర్తో మన అర్జీ వెంట జతపరచాలి. దీనికి ఆయా సంబంధిత వ్యక్తి ముప్పై రోజుల్లోగా మనం కోరిన ప్రశ్నకు తప్పక సమాచారం ఇవ్వాలి. అలా సమాచారం ఇవ్వకపోతే లేదా తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే మనం అప్పీలు చేయవచ్చు. చట్టం ద్వారా పొందగలిగే సమాచారం ప్రభుత్వ నిర్ణయాలు తీసుకున్న విధానం, ప్రాజెక్టు వివరాలు, నిధుల వినియోగం, ఉద్యోగ నియామకాలు, ప్రమోషన్ వివరాలు పొందవచ్చు.
మీకు సంబంధించిన వ్యక్తిగత కేసుల పురోగతి గురించి కూడా తగు సమాచారం పొందవచ్చు. ఈ చట్ట పరిధిలో మినహాయింపు ఉన్న శాఖలు జాతీయ భద్రత, ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధాలు, వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే అంశాలు, కోర్టు విచారణలో ఉన్న కేసులు వగైరాలు మాత్రమే మనం ఈ చట్ట పరిధిలో సమాచారం పొందడానికి వీలు లేదు. ఇది ప్రజలకు అధికారాల గురించి అవగాహన కలిగించే శక్తివంతమైన సాధనం. మీరు కూడా ఈ చట్టం ద్వారా ప్రభుత్వ శాఖల నుండి సమాచారం అడిగి మీ హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో విషయంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik, నిజానికి ఓ గొంతు.